హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్తగారింటిని సక్రమైన మార్గంలోకి సరిదిద్దిన కొత్త కోడలు కథనం గురించి తెలుసుకుందాం. రేవతి కొత్త కోడలిగా అత్తారింట్లో అడుగుపెట్టింది. కొత్త ఇల్లు, కొత్త వాతావరణం, ఇంకా తనకు ఏమాత్రం అలవాటు కాని మనుషులు. భర్త ప్రతాప్తో కూడా ఇంకా చనువు ఏర్పడలేదు. అయినా రేవతి కొత్త మనుషులతో కొత్త వాతావరణంలో కూడా తొందరగానే ఇమిడిపోయింది. అందరితో కలుపుగోలుగా ఉంటుంది కనుకే రేవతి తల్లి కూతుర్ని అత్తగారింటికి పంపిస్తున్నా ఏమాత్రం బాధపడకుండా తన కూతురి సమర్థత పైన నమ్మకం పెట్టుకుంది. రేవతి అత్తగారింటికి వచ్చాక రెండు మూడు రోజులు వారి ఇంటి పద్ధతులను గమనించింది. మామగారు గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆడపడుచు ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుకుంటోంది. మరిది బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. రేవతి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తోంది. ఇంజనీరింగ్ తర్వాత బ్యాంకింగ్ పరీక్షలు రాసి అందులో సెలెక్ట్ అయింది. భర్త అరవిందో ఫార్మాలో సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు. తను ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆఫీస్కి బయలుదేరుతుంది. ప్రతాప్ ఎనిమిది గంటలకు వెళ్ళిపోతాడు. అత్తగారే ఉదయం పూట వంట చేస్తారు. ఇంట్లో ఎంతమంది భోజనం చేస్తారు, ఎంతమంది లంచ్ బాక్స్ తీసుకెళ్తారు అన్న ఆలోచన ఉండదు ఆవిడికి. రేవతి పుట్టింట్లో అయితే మరుసటి రోజుకి ఏం వంట చేయాలో, ఏ టిఫిన్ చేయాలో తల్లి ముందు రోజు రాత్రే ఆలోచించుకుని ఆ ప్రకారం అన్నీ సిద్ధం చేసుకుంటుంది. ఇక్కడ అలా కాదు. ఏం చేయమంటారో మామగారిని అడుగుతారు ఆవిడ. ఆయనకు విసుగు. అత్తగారు ఏదో ఒకటి ఆలోచించి తొందరగా చేయలేరు. దాని ఫలితం ఎక్కువ వండేయడం. ఎవరూ సరిగా తిని తినక వండిన దాంట్లో సగమంతా వేస్ట్ అయ్యేది. కొన్నాళ్ళు చూసి అత్తగారితో చెప్పింది సాయంత్రం పూట వంట తను చేస్తానని. రేవతికి పుట్టింట్లో వంట చేయడం అలవాటే. సాంప్రదాయ వంటలే కాకుండా కొత్త కొత్త వంటలు ఎన్నో తెలుసుకుని మరీ చేస్తుంది. పుట్టింట్లో తను అమ్మ వెనకనే తిరుగుతూ అన్నీ చూసేది. ఇక్కడ ఆడపడుచు అసలు వంటింట్లోకి అడుగు పెట్టదు. అత్తగారు కూడా ఆ అమ్మాయిని పిలిచి చిన్నా చితకా పనులేమీ చెప్పకపోవడం గమనించింది. వంటకు కావలసిన సరుకులు కూడా సరిగా ప్లాన్ లేదు ఇక్కడ. ఇంట్లోకి ఏదైనా కావాలంటే అప్పటికప్పుడు తేవాల్సిందే. రోజూ పదిసార్లు మామగారిని బజారుకి పంపుతారు ఆవిడ. ప్రతిరోజు ఉదయాన్నే మూడు రకాల న్యూస్ పేపర్లు వస్తాయి. మామగారు తెప్పించితే ఎవరూ న్యూస్ పేపరు చూడనైనా చూడరు. పిల్లలు ఎంత అడిగితే అంత డబ్బు ఇచ్చేయడం. ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా. లేనిపోని ఆర్భాటాలు, హంగులు ఇంటి నిండా. అందుకనే ఇంతవరకు సొంత ఇంటిని కూడా అమర్చుకోలేకపోయారు. వాళ్ళు ఉంటున్న త్రీ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్కి ఇరవై వేలు అద్దె. ఒక పద్ధతి ప్రణాళిక లేని సంసారంగా అనిపించింది రేవతికి.
తన పుట్టింట్లోని పద్ధతులకు ఇక్కడి పద్ధతులకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ప్రతాప్ రేవతిని పిలిచి ఇకపై ఇంటి వ్యవహారాలన్నీ ఆమెనే చూసుకోమంటూ ఎవరెవరికి ఎంతెంత డబ్బు ఇవ్వాలో చెప్పాడు. ప్రతాప్ జీతం రేవతి జీతంతోనే ఇంట్లో నెలంతా గడపాలని చెప్పాడు. వద్దన్నా తండ్రి ప్రతి నెల పదివేలు ఇస్తూ ఉంటారని, చెల్లెలికి తమ్ముడికి కాలేజీ ఫీజులు ఆయనే కడతారని చెప్పాడు. ఇక నువ్వే ఈ ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్ అంటూ జోక్ చేశాడు. ఏం మీరంతా చూసుకుంటున్నారుగా, ఏమైంది సడన్గా? అయినా నేను చూసుకోవడం ఏంటి? నేను అసలుకే పిసినారిదాన్ని, ప్రతీదీ శల్య పరీక్షలు చేస్తాను. నా మూలంగా ఇంట్లో ఏమైనా సమస్యలు తలెత్తితే అంది రేవతి. ఇంతటి వ్యవహారానికి సమస్యలేంటి రేవతి, ఏం మెయింటైన్ చేయలేవా మరి అన్నాడు భర్త ప్రతాప్. అదేం కాదు, చేయలేక కాదు, మీకంటే ప్లాన్గా చేయగలను. కాకపోతే ఇంట్లో మనుషుల తీరుపై కాస్త కఠినంగా ప్రవర్తించవలసి వస్తుంది. అది మన ఇంటి బాగోగుల కోసమే సుమా. అబ్బా, ఇదేదో పెద్ద అంతర్జాతీయ సమస్యనా అంతగా ఆలోచించడానికి? నేను అమ్మకి నాన్నకి కూడా చెప్పేశాను, ఇక నుండి ఏది కావాలన్నా రేవతికే చెప్పమని, నాకు వీలు కావడం లేదని. నాన్నగారు అమ్మ సరేలేరా, కోడలేమైనా పరాయి మనిషా అన్నారు. నా A T M card, bank cheque books అన్నీ నీ బీరువాలో పెట్టాను, అన్నీ చూసుకో మరి అంటూ నిద్ర వస్తోందని బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక రేవతి తను అనుకున్నట్టుగా తన ఆలోచనలన్నిటినీ ఆచరణలో పెట్టింది. మామగారిని మెల్లిగా అడిగింది, మామయ్య మీరు ఏం న్యూస్ పేపర్ చదువుతారు అని. ఆయన చెప్పగానే మిగతావి ఎవరూ చదవనప్పుడు అనవసరం కదా మామయ్య అంది. అవునమ్మా, నేను ప్రతాప్కి రెండు మూడు సార్లు చెప్పాను కూడా, వాడు పట్టించుకోలేదు అన్నారు ఆయన. వెంటనే ఆయన చదవని న్యూస్ పేపర్లను వేయవద్దని పేపర్ బాయ్కి చెప్పేసింది. నెలకు సరిపడా ఇంట్లో సరుకులు ఏం కావాలో అత్తగారిని అడిగి లిస్టు తయారు చేసింది.
పాలు కావలసిన వాటికంటే అదనంగా రెండు మూడు ప్యాకెట్లు తెప్పించడం, అవి వాడకపోవడం, విరిగితే బయట పారబోయడం చూసింది. వెంటనే పాల ప్యాకెట్లు తగ్గించేసి అవసరం అనుకున్నప్పుడు అదనంగా తెప్పించసాగింది. అలాగే వాళ్ళు రెగ్యులర్గా వాడే మందులు కూడా నెలకి ఒకేసారి తెప్పించేది. కూరగాయలు కూడా వారానికి ఒకసారే తెప్పించేది.
దాంతో మాటి మాటికి మామగారు సంచి తీసుకొని వెళ్ళడం తగ్గిపోయింది. అలాగే ముందు రోజు రాత్రి ఎవరెవరు టిఫిన్ తిని వెళతారో, లంచ్ బాక్స్ ఎవరెవరు తీసుకువెళ్తారో కనుక్కొని మర్నాడు ఏమేమి తయారు చేయాలో ముందుగానే అత్తగారికి చెప్పేది. కొన్ని కూరగాయలు ముందు రోజు రాత్రి రేవతి తరిగి రెడీ చేసేది. సాయంత్రం పూట రేవతి వంట చేస్తున్నప్పుడు ఆడపడుచు పల్లవిని పిలిచి సరదాగా కబుర్లు చెబుతూ ఆమెతో చిన్న చిన్న పనులు చేయించేది. రాత్రిపూట అందరూ ఒకేసారి కలిసి కూర్చుని డిన్నర్ చేసేలా ఏర్పాటు చేసింది.
దాంతో వండిన పదార్థాలు కాస్త ఎక్కువైనా అందరికీ తలో కాస్త సర్దేయడంతో మిగులు తగులు ఉండేది కాదు. ఎక్కడెక్కడ వేస్టేజ్ జరుగుతుందో, ఎక్కడెక్కడ అనవసరపు ఖర్చులు జరుగుతున్నాయో గమనించి ఆ ప్రకారం ప్లాన్ చేసేది. ఇలా ఇంట్లో చక్కని ప్రణాళికబద్ధమైన మార్పు వల్ల మామగారికి అత్తగారికి వారు చేసే పనులలో వెసులుబాటు కనబడింది. అయితే అంత చక్కని మార్పుకి ఎవరిలోనూ స్పందన లేదు. రేవతికి ఒక్కోసారి ఎంతో ఆశ్చర్యం కలిగేది. తను ఎంత బాగా వంట చేసినా ఇంట్లో ఎవరూ స్పందించరు. ఆఖరికి ప్రతాప్ కూడా అతి మామూలుగా ఉంటారు. చాలా సహజం సుమా అన్నట్టుగా. స్టేట్ బ్యాంక్ వారి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో బ్యాంకు ఉద్యోగులందరికీ ఇల్లు కట్టుకోవడానికి స్థలాలను కేటాయిస్తుంటే రేవతి కూడా నాలుగు వందల గజాల స్థలానికి అప్లై చేయడం, అలాట్ అవ్వడం జరిగింది. ఈ విషయం భర్త ప్రతాప్తో చెప్పినప్పుడు ఆహా అలాగా అనేసి ఊరుకున్నాడు. ఏమిటి మనిషి, ఏ భావోద్వేగాలు లేవా అనిపించింది. నన్ను మెచ్చుకోమని కాదు, కానీ నేను చేసిన పని మంచిదో కాదో అన్నది ఒక చిన్న మాట ద్వారా వ్యక్తం చేయొచ్చు కదా అనుకుంది. కొంతమందికి అంతేనేమో అనుకుంటూ సర్ది చెప్పుకుంది. మరో రెండు సంవత్సరాలలో ఆడపడుచు చదువు అయిపోయింది. ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటోంది. మరిది సీఏకి ప్రిపేర్ అవుతున్నాడు. ఈలోగా బ్యాంక్ కోఆపరేటివ్ సొసైటీ మెంబర్స్ అందరూ ఇల్లు కట్టుకోవాలని అనుకోవడంతో రేవతి కూడా సొంత ఇంటి నిర్మాణంపై మొగ్గు చూపింది. పైన మూడు బెడ్రూమ్లు, కింద సింగిల్ బెడ్రూమ్, హాల్ అండ్ కిచెన్తో డూప్లెక్స్ హౌస్ ఎస్టిమేషన్ వేయించింది. తన జీతం, ప్రతాప్ జీతం హౌసింగ్ లోన్ తీసుకుంటే ఇల్లు కట్టుకోవచ్చని తెలుసుకుని ప్రతాప్తో చెప్పింది. జీతంలో ఎక్కువ భాగం లోన్కి పోతే ఇంట్లో గడవడం కష్టమేమో కదా రేవతి అన్నాడు. కొంతకాలం కాస్తంత టైట్గానే ఉంటుంది ప్రతాప్, కొన్ని అవసరమైన ఖర్చులు తగ్గించుకోక తప్పదు. కానీ ఇల్లు మన చేతికి వచ్చాక కొత్త ఇంటికి మారిపోతే మనం ఇస్తున్న ఇప్పటి ఇంటి రెంటు ఉండదు కదా అంది. నీ ఇష్టం అంటూ అంతా రేవతి మీదే వదిలేశాడు. మొత్తానికి ఇంటి నిర్మాణానికి కావలసిన లోను కూడా శాంక్షన్ అయింది. రేవతి చాలా ఆనందంగా ఈ విషయం ప్రతాప్కి చెప్పగానే అవునా అన్నట్లు తలపంకించాడు. కొత్త ఇల్లు కట్టుకుంటున్నామన్న భావోద్వేగం అతనిలో ఏమీ కనబడలేదు. కానీ రేవతి అంతరాత్మ మాత్రం రేవతి భుజం తడుతూ చాలా మంచి పని చేస్తున్నావు రేవతి అంటూ అభినందించింది. ఈలోగా రేవతికి ఒక ప్రమోషన్ కూడా వచ్చింది, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కష్టపడి ప్రిపేర్ అయ్యి పాస్ అయినందుకు. ఈ సంతోషకరమైన వార్తను ఇంట్లో అందరికీ చెప్పాలని స్వీట్స్ కొనుక్కొని వస్తుంటే.
రేవతి అంతరాత్మ రేవతిని నిలదీస్తూ ప్రశ్నించింది. పిచ్చి రేవతి, నీకు ప్రమోషన్ వచ్చినందుకు ఎవరు నిన్ను అభినందిస్తారని అంత ఉబలాటం అంటూ. నాకు నేనే అభినందించుకోవాలండి అంతరాత్మ గారు, మరి ఏం చేస్తామండి అంటూ సమాధానపరిచింది. ఏ భావోద్వేగం వ్యక్తపరచని మనుషులైనా ఇంట్లో ఎవరూ చెడ్డవారు కాదు. తనను అభిమానిస్తున్నారు. తను ఏ పని చేసినా వంకలు పెట్టడం లేదు. అది చాలదా అనుకుంది ఓ క్షణం. కొత్త ఇంటి నిర్మాణం జరుగుతోంది. రేవతి ఆడపడుచుకి ఉద్యోగం రావడంతో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆ రోజు ప్రతాప్ చాలా ఉత్సాహంగా ఇంటికి వచ్చాడు. భర్తను ఎప్పుడూ అంత ఉత్సాహంగా చూడని రేవతి కారణమేమిటో అనుకుంది. కాఫీ అందిస్తుండగా ప్రతాప్ చెప్పాడు తనకు సీనియర్ సైంటిస్ట్గా ప్రమోషన్ వచ్చిందని, జీతం కూడా బాగా పెరిగిందని. రేవతి అతి మామూలుగా అవునా అందేగాని ఏమాత్రం సంతోషాన్ని వ్యక్తపరచలేదు. ఏమిటోయ్ ఇంత శుభవార్తకు రెస్పాన్స్ లేదే రాణిగారి నుండి అంటున్న ప్రతాప్ మాటలకు, ఇక్కడ ఈ ఇంట్లో ఈ మనుషుల మధ్య ఏ శుభవార్తకైనా ఎవరికి వారే అభినందించుకోవాలండి మహాశయ అంటూ ఉడికించింది. చూడండి ప్రతాప్, మీ దాకా వస్తే గానీ అర్థం కాలేదు. మీకు ప్రమోషన్ వస్తే నా నుండి కంగ్రాట్స్ ఆశించారు. నేను చెప్పకపోయేసరికి నిరుత్సాహపడ్డారు. మరి నేను? నాకు ప్రమోషన్ వచ్చింది. నేను అనుకున్నవెన్నో సాధించాను. కనీసం ఒక చిన్న ప్రశంసను మీ నుండి ఆశించాను. కానీ ఎప్పుడూ ఏ సందర్భంలోనూ you did it it Revathi అన్న ఒక్క చిన్న మాట కూడా మీ నుండి వినలేదు. నా స్వభావమే అంతా అని తప్పించుకోకండి. మీ ప్రమోషన్కి మీ కొలీగ్స్ మిమ్మల్ని అభినందిస్తుంటే మీకు సంతోషం కలగలేదా? మనం కష్టపడి చేసిన దానికి ఒక చిన్న రివార్డు వచ్చినా ఎవరికైనా ఉత్సాహం, స్ఫూర్తి కలగడం సహజం. మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండకూడదు ప్రతాప్. పెళ్ళికి ముందు గడిపిన జీవితం వేరు. భార్యగా నేను మీ జీవితంలోకి అడుగుపెట్టాక మీ ఇష్టం ఉన్నా లేకపోయినా నా కోసం మీరు కొన్ని పనులు చేయక తప్పదు. నేనైనా అంతే. మనం సాధించిన విజయాన్ని, శ్రమని మనం ఒకరినొకరం గుర్తించకపోతే మరెవరు గుర్తిస్తారు ప్రతాప్ అంది నెమ్మదిగా. ఓ సారీ రేవతి, నాకు అర్థమైంది ఇప్పుడు. మరెప్పుడు ఇలా జరగదు ప్రామిస్ అంటూ రేవతిని దగ్గరకు తీసుకున్నాడు ప్రతాప్. అనుకున్నట్టుగానే ఇల్లు నిర్మాణం పూర్తి అవడంతో గృహప్రవేశానికి ముహూర్తం నిశ్చయించుకున్నారు. అనుకోకుండా పల్లవి పెళ్లి కూడా కుదిరిపోయింది. ఇంటి గృహప్రవేశం తర్వాత శిరీష పెళ్లికి ముహూర్తం పెట్టుకున్నారు. గృహప్రవేశం చాలా గ్రాండ్గా జరిగింది. ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోబోతుంటే రేవతి అత్తగారు రేవతిని పిలిచి తన మెడలోని నాలుగు పేటల చంద్రహారాన్ని కోడలి మెడలో వేస్తూ, ఇది నీకే తల్లి, నా గుర్తుగా అంటూ రేవతి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. అత్తగారికి తన మీద ఉన్న ప్రేమకు రేవతి కళ్ళు చెమర్చాయి.
గృహప్రవేశానికి ప్రతాప్ ఫ్రెండ్ గోపి, అతని భార్య శ్రావ్య వచ్చి అన్ని పనుల్లో సహాయం చేశారు. శ్రావ్య రేవతితో, మీరు చాలా క్యాపబుల్ అంటూ మా వారు తరచుగా మీ గురించి చెబుతూ ఉంటారు రేవతి. మీ వారు మీ గురించి మా వారితో చెబుతూ ఉంటారట. మీరు ఉద్యోగం చేస్తూ కూడా హౌస్ మేనేజ్మెంట్ చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తారని, ప్లానింగ్లో మీకు మీరే సాటి అని అంది. అదేమీ లేదు శ్రావ్య, ఇంట్లో వాళ్ళందరూ ప్రేమగా ఉండి సహకరిస్తే ఎవరైనా ఏదైనా సాధించగలరు అంటూ చిరునవ్వు నవ్వింది. ప్రతాప్ తన గురించి తన ఎదురుగా ఏమీ మెచ్చుకోకపోయినా స్నేహితులతో భార్య గురించి గొప్పగా చెప్పడం రేవతిని సంతోషపెట్టింది. ఇల్లు కట్టుకున్న ఆనందం కంటే భర్త ప్రశంస రేవతి మనసుని ఎంతగానో మురిపించింది. తను ఎదుటివారి మెప్పుదల కోసం ఆరాటపడడం లేదు. ఒక చిన్న ప్రశంస తనకి మానసిక ఉత్సాహాన్నిస్తుంది కదా అని అనుకోవడమే. ఫంక్షన్ హడావిడి అలసట అంతా తీరిపోయాక రేవతి మామగారు కూతురి పెళ్ళికి ఎంత ఖర్చవుతుందో అని లెక్కలు వేసుకుంటున్న తరుణంలో రేవతి ఐదు లక్షల చెక్కు రాసి పల్లవి పెళ్లి ఖర్చులకు వాడండి మామయ్య అంటూ ఆయన చేతుల్లో పెట్టింది. ఇదేమిటమ్మా, ఇంత డబ్బు ఎక్కడిది, అప్పు చేశావా అన్నారాయన. లేదు మామయ్య, పల్లవి పెళ్ళికని ఎప్పటి నుండో మా ఇద్దరి జీతాల నుంచి కొంత డబ్బు సేవ్ చేస్తూ వచ్చాను. సడన్గా కుదిరితే డబ్బుకి ఇబ్బంది అవుతుందేమోనని, ఇంకా సరిపోకపోతే ఏదైనా లోన్కి అప్లై చేస్తానని చెప్పింది. కోడలి మంచి మనసుకి ఆయన హృదయం పులకరించింది. మా ఇంటి కోడలిగా వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి బాధ్యతను ఇంత చక్కగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నావు. పొదుపుగా ఉంటూ సొంత ఇల్లు ఏర్పరచుకోవడమే కాకుండా పల్లవి పెళ్ళికి కూడా ఆర్థికంగా సహకరిస్తున్న నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి తల్లి అనగానే వినయపూర్వకంగా ఆయనకు నమస్కరించింది రేవతి. మామగారి ప్రశంస రేవతిలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించడమే కాకుండా ఇది నా ఇల్లు, ఈ ఇంటిలోని వారందరూ నా వాళ్ళు అన్న ఒక ఆత్మీయ భావన మనసుని మురిపింపజేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.